నా దాసుడు, నా దాసుడు పక్షవాయువుతో మిక్కిలి బాధపడుతూ ఇంటిలో మంచం మీద పడి ఉన్నాడు అని తెలియజేశాడు. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎన్నో సంవత్సరాల నుండి మందిరానికి వెళ్తూ ఉంటాం, ఎన్నో సంవత్సరాల నుండి దేవుని నమ్ముకొని ఉంటాం. కొన్ని సమస్యలు, కొన్ని శ్రమలు కొన్ని సంవత్సరాల వరకు నిలిచి ఉంటాయి. అయినా నువ్వు భయపడకు. ఈయనలో ఉన్న విశ్వాసము గొప్పది, ఈయనలో ఉన్న నమ్మకము గొప్పది. ఈయన ఏ యేసు కొరకైతే విన్నాడో ఆ యేసు దగ్గరికి సరాసరిగా వచ్చి అంటున్నాడు, ప్రభువా, నా దాసుడు మిక్కిలి బాధతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు, అక్కా చెల్లెలు, ఒక చెల్లి పాడైపోతుంటే, ఒక అన్నయ్య పాడైపోతుంటే.